Hi అండి, welcome back to our channel Rushika creations. ఈరోజు మన వీడియో టూటీ ఫ్రూటీస్ ఇంట్లోనే చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్తో చేసుకోవచ్చు. అది కూడా వాటర్ మిలన్తో, పుచ్చకాయతో. పుచ్చకాయ రెడ్ పార్ట్ అంతా కట్ చేసేసి ఓన్లీ వైట్ పార్ట్ మాత్రమే ఉంచుకోవాలి. బ్యాక్ సైడ్ ఉన్న గ్రీన్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఓన్లీ వైట్ పార్ట్ మాత్రమే ఉంచుకోవాలి. నీట్గా ఒకసారి వాష్ చేసేసుకుని ఇప్పుడు చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. టూటీ ఫ్రూటీస్ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి ఇష్టమైన ఐస్ క్రీమ్స్, సలాడ్స్, కేక్స్లో కూడా యూస్ చేసుకోవచ్చు. సమ్మర్ అయితే వచ్చేసింది, ఖచ్చితంగా ఏదో టైంలో వాటర్ మిలన్స్ తెచ్చుకుంటూనే ఉంటాం. ఒకసారి మీరు కూడా వాటర్ మిలన్తో ఈ టూటీ ఫ్రూటీస్ అనేది ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. పుచ్చకాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, వీటిని ఇప్పుడు మనం బాయిల్ చేసుకోవాలి. స్టవ్ పైన గిన్నె పెట్టి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పుచ్చకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ టూ కప్స్ వరకు వచ్చినవి. ఇవి ఒక మూడు నుంచి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మరీ ఎక్కువగా ఉడికించకూడదు, లైట్గా వైట్ కలర్ పైన ట్రాన్స్పరెంట్గా అనిపించాలి. చూస్తున్నారు కదా ఈ రకంగా. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి డ్రైన్ అవుట్ చేసేసుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు పాకం కోసం స్టవ్ పైన గిన్నె పెట్టి హాఫ్ కప్పు షుగరు, పావు కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. టూ కప్స్ పుచ్చకాయ ముక్కలకి హాఫ్ కప్ వరకు షుగర్ యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, షుగర్ మొత్తం కరిగిపోయింది. దీనికి పాకం ఏమీ అవసరం లేదు, జస్ట్ కొంచెం జిగురుగా అనిపిస్తే సరిపోతుంది. పాకం అయితే రెడీ అయిపోయింది. మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న పుచ్చకాయ ముక్కల్ని ఈ పాకంలోకి యాడ్ చేసుకుని ఒక మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇవి ఉడుకుతున్నప్పుడు vanilla essence one spoon add చేసుకోవాలి. ఈ రకంగా యాడ్ చేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది, చాలా టేస్ట్గా కూడా ఉండిద్ది. ఇవి ఒక త్రీ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఏమి ఉడికించక్కర్లొద్దు, ఆల్రెడీ ఇవి బాయిల్ చేసినవే కదా. వీటిని ఇప్పుడు నేను త్రీ పార్ట్స్ కింద డివైడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఉన్న ఫుడ్ కలర్స్ని బట్టి మీరు డివైడ్ చేసుకోండి. నా దగ్గర త్రీ కలర్స్ వరకు ఉన్నాయి, సో నేను త్రీ పార్ట్స్ కింద డివైడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోనికి pinch of red food colour, lemon yellow, green colour add చేస్తున్నాను. ఇప్పుడు వీటిని మిక్స్ చేసుకోవాలి. టూటీ ఫ్రూటీస్ని పచ్చి బొబ్బాయితో చేస్తారు. ఒకసారి ఈ రకంగా పుచ్చకాయతో కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉండిద్ది. డిఫరెన్స్ ఏమీ ఉండదు, సేమ్ టేస్ట్ వస్తుంది. ఇవి మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక త్రీ అవర్స్ వరకు పక్కన ఉంచేసుకోవాలి. ఒక త్రీ అవర్స్ తర్వాత మూత తీసి చూస్తే చూస్తున్నారు కదా, పాకం కానీ కలర్ కానీ బాగా అబ్జర్వ్ అయి ఉండిద్ది టూటీ ఫ్రూటీస్కి. ఇప్పుడు వీటిని సపరేట్గా ప్లేట్స్లోకి తీసుకుని డ్రై చేసుకోవాలి. కొంచెం వెట్నెస్ అయితే ఉండిద్ది కదా, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ప్లేట్స్లో వేసుకుని. టూటీ ఫ్రూటీస్కి ఎండేమీ అవసరం లేదు, ఇంట్లోనే డ్రై చేసేసుకోవచ్చు. మరీ ఎండలో పెట్టినా కానీ ఈ టూటీ ఫ్రూటీస్ అనేవి ముడుచుకుపోయినట్టు ఉంటాయి. సో ఇంట్లోనే డ్రై చేసుకోండి.
ఈ రకంగా ప్లేట్స్లో సపరేట్ చేసుకుని ఒక టూ టు త్రీ అవర్స్ పాటు ఫ్యాన్ కింద పెడితే సరిపోతుంది. మీకు ఫాస్ట్గా డ్రై అవ్వాలి అనుకుంటే ప్లేట్స్ పైన టిష్యూ పేపర్స్ని యాడ్ చేసి అప్పుడు టూటీ ఫ్రూటీస్ని యాడ్ చేసుకోండి. దీనివల్ల టిష్యూ పేపర్ అనేది మొత్తం వెట్నెస్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది, ఫాస్ట్గా డ్రై అయిపోతాయి, టూటీ ఫ్రూటీస్ అనేవి రెడీ అయిపోతాయి. చూస్తున్నారు కదా, ఇంట్లోనే చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్తో టూటీ ఫ్రూటీస్ అయితే రెడీ అయిపోయినాయి. నాకు ఒక త్రీ అవర్స్ అయితే పట్టింది. ఒకవేళ టూటీ ఫ్రూటీస్ ఫాస్ట్గా డ్రై అయిపోవాలి, ఎండలో పెట్టుకోవాలి అనుకుంటే మరీ ఎండలో కాకుండా లైట్ షేడ్లో అయితే పెట్టుకోండి, సరిపోతుంది. అంతే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్తో టూటీ ఫ్రూటీస్ అయితే రెడీ చేసేసాం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe Rushika creations. Thank you.